అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో ఇంట్లో ఉండే వస్తువులతోనే హెల్దీగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ వీడియోలోనే ఒక స్వీటు, ఒక హాటు. వీలైనంత వరకు మన చేతులతో ఇంట్లోనే మన పిల్లల కోసం Snacks చేసి అందరూ అవి ఎంజాయ్ చేస్తూ తిని ఆరోగ్యంగా ఉన్నా. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప మూకుల్లో ఒక్క కప్పు తెల్ల నువ్వులు తీసుకోవాలి. నువ్వులు వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు వేగుతుందండి. చిటపటమనే శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. నాకైతే ఈ నువ్వులు వేయించుకునే దానికి ఆరేడు నిమిషాలు పట్టింది. ఇవంతా ఓపిగ్గా టైం తీసుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకి రుచిగా వస్తుంది. ఈ మూకుడిని తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని, నేనైతే ఇక్కడ కుక్కర్ గిన్నె తీసుకుంటున్నానండి. హ్యాండిల్ ఉంటుంది కదా, చక్కగా పట్టుకొని కలుపుకోవచ్చు. అందువలన ఒకటి ముప్పావు కప్పు తురిమిన బెల్లం తీసుకున్నాను. మూడు కప్పులు తురిమిన పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి బ్రౌన్ పార్ట్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే ఇలా వస్తుందండి. లేదంటే చక్కగా కూడా తురుముకోవచ్చు. ఇక్కడ నేను మూడు కప్పుల తురిమి ఉంచిన కొబ్బరి, ఒక కప్పు నువ్వులు, నాలుగు కప్పులకి ఒకటి ముప్పావు వంతు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు రెండు కప్పులు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే అర స్పూను యాలకుల పొడి వేసుకొని చక్కగా మొత్తం కలిసే విధంగా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. ఎటువంటి వాటర్ అవసరం లేదు. బెల్లం నెమ్మదిగా కరిగి కొబ్బరితో కలిసి జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, నెమ్మదిగా ఇలా బెల్లం మొత్తం కరిగి జ్యూసీలాగా వచ్చి కాసేపటికి దగ్గర పడుతుందండి. అప్పటి వరకు కలుపుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి కప్పు నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వులు మొత్తం ఈ మిశ్రమంలో పోసుకోవాలి. నువ్వులు వేసిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి చక్కగా గరిటతో మొత్తం కలిసే విధంగా కలిపి వెంటనే ఒక ప్లేట్లో వేసుకోవాలండి. లేదంటే అట్లాగనే వేడిగానే ఉంటుంది. అందువలన మొత్తం మిశ్రమము ప్లేట్లో వేసిన తరువాత కొంచెం చల్లారిన తర్వాత, అంటే పూర్తిగా చల్లారితే లడ్డూలాగా రాదండి.
ఇలా
అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతులకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని మనకు ఇష్టమైనటువంటి సైజులో లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు.
అంతేనండి, ఎంతో సింపుల్గా తీయని లడ్డూలు తయారీ విధానం చూశారు కదండి. మీకు ఈ వీడియో ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా లడ్డూలు తయారు చేసి పెట్టుకుంటే పిల్లల Snacks బాక్స్లో పెట్టివ్వవచ్చు, మనం కూడా అప్పుడప్పుడు తినవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనము బెల్లము, నువ్వులు, కొబ్బరి అన్నీ ఉపయోగించాం కాబట్టి చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఆరోగ్యానికి కూడా. మీకు నువ్వులు అలాగనే కలిపేది ఇష్టం లేకపోతే నువ్వులు చల్లారిన తర్వాత మిక్సీకి పౌడర్గా వేసి తర్వాత ఆ కొబ్బరి లౌజులో కలిపినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి స్వీటు చూశారు కదండి, హాట్ కూడా చూద్దామండి. ఇలా సూపర్ మార్కెట్లో మనకి కార్న్ ఫ్లేక్స్ దొరుకుతూ ఉంటాయండి. అవి ఒక ప్యాకెట్ తెచ్చిపెట్టుకుంటే నెల మొత్తం ఉపయోగించుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కారము, ఉప్పు, చాట్ మసాలా. చాట్ మసాలా ఇష్టం లేని వాళ్ళు ఉప్పు కారం రెండు కలుపుకుంటే సరిపోతుంది. మూడు కలిపి ఇలా పెట్టుకోవడం వలన మనకి అవి చల్లినప్పుడు చక్కగా అన్నిటికీ పడుతుందండి. ముప్పావు కప్పు వేరుశనగపప్పు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కార్న్ ఫ్లేక్స్ వేసిన వెంటనే ఇలా పైకి రావాలండి. అప్పుడే మనకి ఆయిల్ పట్టుకోదు, తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటాయి. వీటిల్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు వేస్తేనే మనకి ఇలా వస్తాయండి. ఆయిల్ హీట్ కాలేదనుకోండి అవి ఆయిల్ పట్టేస్తుంది, కాగక ముందే కానీ వేస్తే. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఆయిల్లో వేసి చక్కగా వేయించి వెడల్పుగా ఉండే ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. మీ పిల్లలు మరీ చిన్నగా ఉన్నట్లయితే ఇలాగా వేయించి వాళ్ళకి కాస్త సాల్ట్ చల్లివ్వండి, చక్కగా తింటారు. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చక్కగా వేడి వేడి నూనెలో ఇలా వేసి అలా అన్నీ తీసి ఒక పెద్ద ప్లేట్లో వేసి పెట్టుకొని తరువాత ఇందులో మనము పల్లీలు వేయించి వేస్తామండి. పల్లీలు కూడా డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా ఇలా నెట్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వస్తాయి. ఆయిల్లో వేసామనుకోండి అవి తీసే లోపలే మాడిపోతాయి. అందువలన పల్లీలు వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేరొక గరిటెతో ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే చక్కగా వేగుతాయండి. వేయించినటువంటి పల్లీలు మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి కార్న్ ఫ్లేక్స్లో వేయాలి. తరువాత మరింత అందంగా కనిపించాలి మనం చేసినటువంటి వంట అంటే చివర్లో బేకరీ స్టైల్లో కాస్త కరివేపాకు కూడా వేయించి దాని మీద చల్లుకుంటే సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఇవి కూడా తినవచ్చండి.
ఇలా వేయించి పక్కన పెట్టుకొని ముందు మనము ఉప్పు, కారము, చాట్ మసాలా కలిపి పెట్టుకున్నాం కదండి. అలా కలపడం వలన మామూలుగా అయితే విడివిడిగా ఉప్పు పాటికి ఉప్పు, కారం పాటికి కారము అట్లా చల్లితే ఇవి పట్టుకోవండి. మూడు కలిపి ఒకేసారి చల్లినామనుకోండి, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. గరిటెతో అన్నా చేత్తో అన్నా చక్కగా ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా చేసినటువంటి మిక్చర్ను పిల్లలకి Snacks బాక్స్లో పెట్టివ్వచ్చు. ఈవినింగ్ టీ టైంలో మనం కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. ఇలా కలిపిన తరువాత మనము వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా ఒకటి స్వీటు, ఒకటి హాటు, రెండు చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. SARADA'S ఛానల్లో రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. అన్నట్టు మర్చిపోయానండి, అమ్మ దీవెన ఛానల్లో ఇందాకనే వసంత పంచమి పూజ అంటే సరస్వతి పూజ ఎలా చేయాలో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి.